చూడండి ఫ్రెండ్స్, ఇది ఇది కోల్లూరులో తీసుకొచ్చిన రాయి ఫ్రెండ్స్. ఇది ఎంత బాగుందో చూడండి. ఇలాంటి రాళ్ళు ఇంకెన్నో చూపిస్తాను, దయచేసి చూడండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయటం మటుకు మర్చిపోద్దు ఫ్రెండ్స్, అందరూ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది రాయి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటనారాయణని. ఈరోజు మీకు రెండు సంవత్సరాల నుంచి నా డైమండ్ హంటింగ్లో సేకరించిన రాళ్ళన్నీ చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. నేను కోల్లూరు, గుడిమెట్ల, శ్రీరాంపురం, రేగులగడ్డ, పేటసిన్నిగిళ్ళ, అరకు, మళ్ళీ ఇంకా చాలా ఊళ్ళు వెళ్ళా ఫ్రెండ్స్ ఈ డైమండ్ హంటింగ్. అయితే డైమండ్ అయితే మనకి ఇంతవరకు దొరకలేదు, కానీ ఇక్కడ అనేక రకాల రాళ్ళు ఏ ఏ ఏరియాలో ఏ ఏ రాళ్ళు దొరుకుతాయి అనే దాని గురించి మీకు తెలియజేద్దామని ఈ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే అందరికీ అందరికీ తెలియదు కదా, దానికోసం మీరు చూస్తారనే ఉద్దేశంతో చేస్తున్నాను. అయితే రాళ్ళు మట్టుకు అద్భుతంగా ఉన్నాయి ఫ్రెండ్స్. నాకు కొన్ని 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 రాళ్ళు పేర్లు తెలియదు. దీంట్లో మంచి రాళ్ళు ఉండయో, మంచి రాళ్ళు కూడా ఉండొచ్చని అనుకుంటున్నాను. తీసుకొచ్చి ఆడ పెట్టే కానీ మిషన్ మీద చెక్ చేయటం, అవి పాయింట్లు రాలేదని పక్కన పెట్టడం, అలా చాలా రాళ్ళు పక్కన పెట్టారు ఫ్రెండ్స్. వాటిలో రాళ్ళు మీకు ఏ ఏ ఊర్లలో ఏ ఏ రాళ్ళు దొరుకుతాయో ఒకసారి చూపిద్దామని నేను ఈ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. దయచేసి నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మటుకు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. ఇదిగో ఫ్రెండ్స్, ఈ రాయి వచ్చేసరికి మనకి అరకులో దొరికింది ఫ్రెండ్స్. ఇది ఇది మైకా అని అన్నారు, మైకా అని అబ్రహం రాయి అని అంటున్నారు. నాకు తెలియదు ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళినప్పుడు ఒక రాయి మీద అడుగు వెడల్పులో ఒక బెత్తి మందాన అంటుకున్నది, మామూలు రాయి అది, దానిపైన ఇది అంటుకొని ఉంది. ఏంటి ఇది అసలు, ఇది వెరైటీగా ఉంది, మామూలుగా రాయి ఉంది, దాని మీద ఇదేంది అంటుకొని మెరుస్తుంది, తెగ తెగ మెరుస్తుందని పగల కొట్టా, చక్క చక్కగా ఊడిపడింది ఫ్రెండ్స్. కానీ ఎంత బరువు ఉందంటే ఆ ఎడల్పులో ఉండే మామూలు రాయి ఎంత బరువు ఉంటుందో అదే ఎడల్పులో ఆ రాయి కంటే పది రెట్లు పెంచుకుంది ఫ్రెండ్స్. ఇది బరువు చాలా బరువుగా ఉంది. ఇంత బరువు మొయ్యలేము, ఇదేంది పనికిరాని రాయి అనుకుంటే గిల్లితే రాలుతుంది రాలుతుంది ఇది పనికి వచ్చిద్దో పనికిరాదు అని చెప్పి అసలు ఏదేదో చూద్దామని చిన్న ముక్క నేను తీసుకొచ్చా ఫ్రెండ్స్. ఇది ఇది మైకా అంటే దేనికి పనికి వచ్చిద్దో కూడా తెలియదు, కాకపోతే తెగ మెరుస్తుంది ఇది. అది ఫ్రెండ్స్. తర్వాత అక్కడే మామూలు క్రిస్టల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, సన్నవి ఎక్కడ తెచ్చినవి.
అక్కడ తెచ్చిన క్రిస్టల్స్ ప్యూర్ అసలు వైట్, ప్యూర్ వైట్లో తెగ మెరుస్తున్నాయి ఫ్రెండ్స్ అక్కడ. ఇదిగో ఫ్రెండ్స్ అక్కడ ఇట్లా ప్యూర్గా, ఇంత ప్యూర్గా క్రిస్టల్స్ అనేవి నేను మన ఏరియాలో అయితే లేవు ఫ్రెండ్స్ ఇంత ప్యూర్గా. అంటే ఈ వైట్లో వేరే పేటసిన్నిగిళ్ళలో చూసే కానీ పేటసిన్నిగిళ్ళలో కొంచెం గోల్డ్ కలర్లో ఇట్లానే ప్యూర్గా ఉండేవి. అక్కడ అసలు ఒరిజినల్ ఏడ చూసినా అన్నీ కూడా అటకలు ఇలానే కనపడుతున్నాయి ఫ్రెండ్స్. అసలు అడుగున చేయి పెడితే ఇట్లా అడుగున చేయి కూడా క్లియర్గా కనపడేటట్టుగా అంత బాగున్నాయి ఫ్రెండ్స్ ఆడ. ఇది తన సంగతి. తర్వాత మీకు కోల్లూరులో ఏ ఏ రాళ్ళు దొరుకుతాయో చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కోల్లూరులో ఇదిగో ఇలాంటి రాళ్ళు దొరుకుతాయి ఫ్రెండ్స్. వీటిల్లో జాతి రాళ్ళు కూడా ఉంటాయి, తేనె రాళ్ళు అంటున్నారు, మళ్ళీ కొన్ని గోమేధికాలు అంటున్నారు. నాకైతే ఈ రాళ్ళు హార్డ్నెస్కి రాలేదని చెప్పి పక్కన పెట్టాను ఫ్రెండ్స్. ఇవన్నీ పనికొచ్చే ఏమైనా ఉంటే మీకు తెలిస్తే కొంచెం నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఎవరన్నా కొనేవాళ్ళు ఉంటే అమ్ముదాం. అయితే రాళ్ళు మటుకి నున్నగా భలే బాగున్నాయి ఫ్రెండ్స్. వీటిల్లోనే మన గోధుమ గోమేధికాలు ఉంటాయి అని చెప్పి కొంతమంది అన్నారు. ఈ రాయి వంకాయ కలర్లో ఉంది ఫ్రెండ్స్. ఇది చూస్తుంటే వంకాయ కలర్లో ఉంది లోపల మొత్తం కూడా. ఇది ఫ్రెండ్స్. తర్వాత మనకి అడిగొప్పల రాళ్ళు చూపిస్తా ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ అడిగొప్పల రాళ్ళు ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. అడిగొప్పల రాళ్ళు ఇవి దీంట్లో పగుళ్ళు లేవు, లోపల రాయి మటుకు గట్టి రాయే. ఈ ఇవి కూడా క్రిస్టల్సే అని అన్నారు. పగుళ్ళు లేకుండా గట్టిగానే ఉన్నాయి ఫ్రెండ్స్. మిషన్ పెడితే నాలుగు పాయింట్లు అట్లా వస్తున్నాయి మన అడుగొప్పుల్లో. అడిగొప్పుల్లో అసలు ఈ రాళ్ళు ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి ఫ్రెండ్స్ అక్కడ అడిగొప్పులు. ఈ రాళ్ళు మట్టుకు చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవి.
అద్భుతంగా ఉండే. ఎన్ని కావాలంటే అన్ని ఉండే అక్కడ అడిగొప్పుల్లో. అచ్చం ఇయ్యే రాళ్ళు ఫ్రెండ్స్ అక్కడ అడిగొప్పుల్లో అయ్యి. పొలాల్లో కూడా ఉండేవి, కానీ పొలాల్లో కంటే కూడా మన కొండ మీద ఎక్కువగా ఉండే ఫ్రెండ్స్. కొండ మీద ఎక్కువగా ఉండే రాళ్ళు. ఇదంటే గుంటలు తవ్వారు కదా, తవ్విన గుంటల్లో గోడెమ్మట తవ్వండి ఖచ్చితంగా. తవ్విన గుంటలో గోడెమ్మటే మనం సేలతోటి ఊరక మట్టి రాలిపోయినా చాలు ఈ రాళ్ళు వస్తుంది. తవ్విన గుంటల్లో, కొండ పైన అనుకోబాకండి, పైనే ఉండవు. తవ్విన గుంటలోనే పక్కన మనం ఆ ఒడ్డుని పెళ్ళగిస్తే ఖచ్చితంగా పెళ్ళగించినప్పుడల్లా ఒకటో రెండో వస్తానండి. కొంచెం పెళ్ళగించినా ఒకటో రెండో వస్తానే ఉండే ఫ్రెండ్స్ ఈ అడిగొప్పుల్లో. తర్వాత ఈ రాళ్ళు శ్రీరాంపురంలో దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఇట్లాంటివి అడిగొప్పుల్లో అయ్యి ఇవి కొంచెం దగ్గర సంబంధం ఉంది. కాకపోతే ఏంటంటే అడిగొప్పుల్లో నేను ఎక్కువగా ఉండేవి, శ్రీరాంపురంలో తక్కువగా ఉండేవి. మొత్తం గుంటతో చూసేటప్పుడు మనకి ఇవి కనపడుతున్నాయి ఫ్రెండ్స్. శ్రీరాంపురంలో కూడా ఇట్లాంటి రాళ్ళు, గట్టి రాయి, లోపల పగుళ్ళు కానీ అట్లా ఏం లేదు. గట్టి రాయి కాతి ఎందుకు పనికిరావు క్రిస్టల్స్ అని అన్నారు. తీసుకొచ్చి పక్కన పడేసాం. మిషన్ పెడితే హార్డ్నెస్ రెండు పాయింట్లు ఒక పాయింట్లు అట్లా ఉంది ఫ్రెండ్స్. చూస్తాను మటుకు అద్దం లాగా ఉంది, అద్దమే ఇంకా అంత క్లియర్గా ఉంది. తర్వాత మీకు గుడిమెట్ల రాళ్ళు చూపిస్తా ఫ్రెండ్స్. గుడిమెట్లలో ఇవి ఇదిగో ఫ్రెండ్స్, గుడిమెట్లలో ఇలాంటి రాళ్ళు దొరుకుతాయి. గుడిమెట్లలో గుడిమెట్ల రాళ్ళలో దొరికే ఇలాంటివి ఫ్రెండ్స్. ఇదిగో ఈ కలర్లో డైమండ్స్ కూడా పడతాయి అని అంటున్నారు ఫ్రెండ్స్. ఈ కలర్లో మిషన్ మీద చెక్ చేస్తే ఒక పాయింట్ రెండు పాయింట్లు ఉండేవి, పక్కన పడేసాను. కానీ దీంట్లో డైమండ్ పడతాయి ఈ రంగుల్లోన అని చెప్పి అక్కడ అంటున్నారు. ఏమైనా గుడిమెట్లలో మటుకు నాకు నమ్మకం కుదిరింది ఫ్రెండ్స్, గట్టిగా మనం ప్రయత్నిస్తే అక్కడ దొరకవచ్చని. అసలు రకరకాల రాళ్ళు అసలు భలే బాగుండే ఫ్రెండ్స్ అక్కడ. ఇంకా నేను కొన్ని రాళ్ళు పక్కన పడేసా కానీ ఇంకా మెరిసే రాళ్ళు బాగుండేవి, అవి ఎక్కడ ఉండాలా. కాకపోతే ఉన్నాయే మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్. గుడిమెట్లో ఇలాంటి రాళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్. తర్వాత మీకు ఇవి ఫ్రెండ్స్, ఇవి వచ్చేదానికి దాచేపల్లి దగ్గర ఒక ఊర్లో తీసుకొచ్చాం ఫ్రెండ్స్. అయితే అక్కడికి ఎవరిని పోనీయట్లేదంట. అక్కడ చాలా పెద్ద వ్యవహారం చేశారు కొంతమంది. మూడు అడుగులు వెడల్పు, ఒక నలభై యాభై అడుగులు గుంటలు పెట్టారు. ఆ గుంటల లోపల నాపరాళ్ళలాగా నాపరాళ్ళలాగా చెక్కలు చెక్కలు వస్తున్నాయంట. క్రిస్టల్ ఎట్లా ప్యూర్గా ఉండేవి, పౌలు లేకుండా నాపరాళ్ళలాగా. అట్లాంటివి లక్షల్లో అమ్ముతున్నారంట. అందుకని పోలీసు వాళ్ళు కాపలా పెట్టారు ఆడ. మాకు తెలియక మేము చూద్దామని పోయాం వేరే అతను చేతి. పైన మటుకి వాళ్ళు తవ్వేసినట్లు పైన ఇవి దొరుకుతున్నాయి, ఇంకా గొప్పవి కూడా ఉండే ఫ్రెండ్స్ ఆడ వాళ్ళు తవ్వేసినట్లు ఆ తవ్వేసిన మట్టిలో. అందువల్ల ఏంటంటే మీకు ఆ ఊరి పేరు చెప్పలేదు. ఆ ఏరియాలో మట్టుకి దాచేపల్లి టూర్ పక్క ప్రాంతాల్లో ఇట్లాంటి ప్యూర్ క్వాలిటీ ఉండేవి ఫ్రెండ్స్, మంచి క్వాలిటీ ఆ ఏరియాలో. ఈ పనికి వస్తే పనికి రావు కూడా తెలియదు. అయితే పౌళ్ళు లేవు కానీ అసలు బ్రహ్మాండంగా ఉండే ఫ్రెండ్స్, చూస్తానికి అందంగా ఉండే, తెగ మెరుస్తున్నాయి ఫ్రెండ్స్. ఇవి భలే క్లారిటీగా ఉండే ఫ్రెండ్స్. ఇవి మనకి పేట చిన్నిగిలలో కూడా ఉండేవి ఫ్రెండ్స్. పేట చిన్నిగిలలో కూడా చిన్న చిన్నవి పేట చిన్నిగిలలో ఇంతంతే కొంచెం పెద్దవి కూడా ఉండేవి, ఏరేసారు. పేట చిన్నిగిలలో కూడా ఇంటాంటి దొరుకుతుంది మంచి క్వాలిటీ పేట చిన్నిగిలలో కూడా. అంటే ఈ ఏరియాలో డైమండ్స్ ఉండటానికి ఆస్కారం ఉందని నాకు అనిపించింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంత అద్భుతం ఇంత అద్భుతమైన రాళ్ళు ఉన్నప్పుడు డైమండ్స్ ఎందుకు ఉండవు? చాలా సీనియర్లు కూడా క్రిస్టల్స్ ఉన్నాయి కాబట్టి డైమండ్స్ కూడా ఉంటాయి అని చెప్పి చెప్తున్నారు. అందువల్ల ఈ ఉండే చాట డైమండ్స్ ఉండటానికి అవకాశం ఉందని నాకు అనిపిస్తుంది ఫ్రెండ్స్. మీ మీకు ఏదన్నా తెలిస్తే ఉండ అసలు ఉండటానికి ఆస్కారం ఉందా లేదని మీరు కూడా కొంచెం కామెంట్లో చెప్పండి. చూడండి ఫ్రెండ్స్. ఇంకా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. కోల్లూరులో ఇలాంటి రాళ్ళు కూడా ఒక రకం రాయి కాదు ఫ్రెండ్స్. కోల్లూరులో కోల్లూరులో అసలు అద్భుతం. ఆ కోల్లూరు అనేది కోహినూరు దొరికిన కోల్లూరు అసలు ఏం రాళ్ళో తెలియదు కానీ ఎంత హార్డ్నెస్ అమ్మ గట్టిగా సుత్తి తీసుకుని ఎంత బాత్తేనే ఈ ముక్క పగిలింది ఒక పక్కన. గట్టి రాళ్ళు ఫ్రెండ్స్. అసలు ఈ దేనికి పనికి వస్తుంది ఏమో తెలియదు కానీ గట్టి రాళ్ళు ఇలాంటి రాళ్ళు.
ఇలాంటి రాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. తర్వాత ఈ నల్ల రాయి పైన చూస్తే మెరుస్తుంది ఫ్రెండ్స్. ఇది బరువు ఎంత ఉందంటే ఇంత ఇదే సైజులో మామూలు రాయి ఎంత బరువు కదా, పది రాళ్ళు ఒక ఐదారు రాళ్ళు అన్న వేస్తే కానీ అంత బరువు ఉండదు, అంత బరువుగా ఉంది. రుద్ది ఆఖరి అయితే రుద్దితే అరిగిపోతుంది, డైమండ్ అయితే అరగదంట. అందుకని ఇదేదో పనికిరాని చేయాలని పక్కన పడేసి, కానీ అంత చాలా బరువు ఉందని పక్కన పెట్టారు ఫ్రెండ్స్. ఇది ఏం రాయి ఏమో మనకి తెలియదు. అదే ఫ్రెండ్స్ ఇది. తర్వాత ఇదిగో ఫ్రెండ్స్ రేగుల గడ్డలో రాళ్ళు. ఇవి రేగుల గడ్డలో ఇలాంటి రాళ్ళు దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇవి అంత రౌండ్గా ఉంటాయి. మన అడిగొప్పలు అవి ఇట్లా కొంచెం పలకల పలకలకు ఉంటాయి కదా, కానీ లోపల పగుళ్ళు లేవు. ఈ పలకలు ఉండవు ఫ్రెండ్స్, ఇవి రౌండ్గా ఉంటాయి. ఇవి రౌండ్గా ఉంటాయి ఈ రాళ్ళు. వీటిని షఫర్స్ అని ఏదో అంటారని వేరే వాళ్ళు అన్నారు. మరి దేనికన్నా పనికొస్తే లేదో తెలియదు ఫ్రెండ్స్ మనకి. రాళ్ళు అయితే మిషన్కి పాయింట్లు రావట్లేదని ఈ రాళ్ళన్నీ పక్కన పడేశాను. ఇవైనా ఎవరైనా కొనేటట్టుంటే కొంచెం కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్, వాళ్ళ నెంబర్ కూడా ఇవ్వండి. ఇవి ఇలా ఉండే ఫ్రెండ్స్. ఇది కొంచెం చిలకపచ్చ రంగులో ఉంది లోపల, ఇది అయితే రెడ్ కలర్లో ఉంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవి కూడా కోల్లూరులే ఫ్రెండ్స్. ఏం రాళ్ళు కానీ ఇవి కూడా మిషన్ మీద పాయింట్లు రాళ్ళు రావట్లేదని పక్కన పడేసాను. కోల్లూరులే ఫ్రెండ్స్ ఇవి కూడా. అదే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది నా వీడియోకి అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మటుకు మర్చిపోద్దు ఫ్రెండ్స్. దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మీ తెలియని ఫ్రెండ్స్కి ఈ వీడియోని పంపించండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. Thank you friends చూసినందుకు. ఇది కూడా కోల్లూరులోదే ఫ్రెండ్స్ ఇది. దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు ప్లీజ్ ఫ్రెండ్స్. అందరూ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్. ఇవి నా రెండు సంవత్సరాల్లో తీసుకొచ్చిన రాళ్ళు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉంటా ఫ్రెండ్స్.